దుర్గామాల భక్తులచే నెల్లూరు అయ్యప్ప గుడి సెంటర్లోని అయ్యప్ప స్వామి ఆలయం నుంచి ఇరుముడులతో దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి గుడి వరకు సుగంధ ద్రవ్యాల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచలరెడ్డి మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి ఈ మాలాధారణ కార్యక్రమం ప్రారంభమైందని, అప్పట్లో రెండు వేల యాభై మందితో ప్రారంభమై ఇప్పుడు నాలుగున్నర వెయ్యి వరకు వస్తున్నారని ఆయన పేర్కొన్నారు. దుర్గామాల భజనకు ఐదు కోట్ల రూపాయలతో ఐదంతస్తుల భవనాన్ని మంజూరు చేసినందుకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో దుర్గామాల అనే కార్యక్రమాన్ని రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రారంభించి దాదాపు పంతొమ్మిదవ సంవత్సరం పూర్తవుతుంది. రెండు వందల యాభై మందితో అమ్మవారి భక్తులతో ప్రారంభమైన ఈ దుర్గామాల కార్యక్రమం ఈరోజు దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది భక్తులతో అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు ఆ కుటుంబాల మీద రోజు రోజుకి వాళ్ళ యొక్క కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి అమ్మవారి దయ వల్ల రోజు రోజుకి అమ్మవారి యొక్క మాలా కార్యక్రమం ఇంచుమించు రెండు వేల రెండు వందల యాభై మందితో ప్రారంభమైన నాలుగు వేల ఐదు వందల దాకా ఈ సంవత్సరం రావడం జరిగింది. వచ్చే సంవత్సరం ఇంకా పెరగటం జరుగుతుంది. అందుకని ఎక్కడైనా సరే అమ్మవారికి ఈ కార్యక్రమాన్ని చేయాలంటే ఒక పెద్ద స్థలం కావాలి అనే ఆలోచనతో గత మూడు సంవత్సరాల ముందు పక్కనే ఉన్న క్వార్టర్స్ని మేము అడగటం, అప్పుడు కలెక్టర్ చక్రధర్ బాబు, అప్పుడు పార్లమెంట్ సభ్యుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి కృషితో ఆ స్థలం అమ్మవారి యొక్క సేవకి వినియోగించేదానికి గవర్నమెంట్ తరపు నుంచి ఇప్పించడం జరిగింది. ఈ సంవత్సరం ఆ స్థలంలో పూర్తి స్థాయిలో అమ్మవారి భక్తులకి ఎంతమంది వచ్చినా భజన చేసుకునే దానికి, అమ్మవారి యొక్క భక్తులకి ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండేదానికి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారిని అడిగి దాదాపు ఐదు కోట్ల రూపాయలతో అమ్మవారి భక్తుల కోసం ఆడొక్క బిల్డింగ్, ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టించేదానికి నిన్నే శాంక్షన్ చేయటం మంత్రివర్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాల్లో చూసిన తర్వాత అమ్మవారి యొక్క భక్తులకి సౌకర్యాలు కల్పించాలనే ఆలోచనతో ఇరువురు శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు మంత్రిని అడగటం, అందులో ఈవో గారు యొక్క చొరవతో అది శాంక్షన్ కావటం మా అమ్మవారి భక్తుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. మా అమ్మవారి యొక్క భక్తుల యొక్క అందరి తరపున వాళ్ళ ముగ్గురికి కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం మీ ద్వారా.
ఇది రెండు వందల యాభై ఈ సంవత్సరం నాలుగు వేల ఐదు వందల అరవై మందితో ఈసారి ఈ కార్యక్రమం ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వాళ్ళు వాళ్ళు దీనితో ముందుకు వెళుతున్నారని చెప్పేసి మా అధ్యక్షుల వారు ఈ శుభవార్త మాకు చెప్పిన దానికి మేమంతా ధన్యవా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ పదిన ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును. నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ ఒకటో తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతుంది. అక్టోబర్ రెండున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.